యేసు క్రీస్తు నామములో Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థనతో లైవ్ను ప్రారంభించుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తి కలిగిన మా యేసు రాజా, నీకే స్తుతి స్తోత్రాలు. ఈ దినమంతా నీ కృపలో నాయన మమ్మల్ని కాచి కాపాడి ఈ రాత్రికాల వేళలో లైవ్లో లైవ్ ద్వారా ప్రార్థన చేయటానికి నువ్వు చూపిన నీ కృపకై స్తుతులు స్తోత్రాలు. నాయన లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి. వారి సమస్యలు కామెంట్ రూపంలో తెలియపరిచి ఆయా ప్రార్థన అవసరతలు కోరుతున్న బిడ్డలకు అయా తండ్రి ప్రభు ప్రతి ఒక్కరికి నాయన నీ కృప అనుగ్రహించమని ఈ దినమంతా నాయన మీరు కాచి కాపాడిన విధానం బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ పాటల్లో, వాక్యంలో, ఆరాధనలో నీ సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమ పొందమని లైవ్ని స్వాధీనపరచుకొని నువ్వే అధ్యక్ష వహించి అనేక నా తండ్రి దేశంలో, ప్రాంతములో ప్రభు అనేక కుటుంబాల్లో ఈ యొక్క లైవ్ ద్వారా దీవించబడినట్లు, రక్షించబడినట్టు నా తండ్రి ఆయా ప్రభా ఏ ఎవరు ఏ సమస్యల్లో, ఏ ఇబ్బందుల్లో నా తండ్రి ఏ యొక్క నా తండ్రి శోధనలో ఉంటున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని కృప చూపించి మీరే బలపరచమని నా తండ్రి నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నిత్యం ఈ రీతిగా మేమందరము కలిసి నిన్ను ఆరాధించే కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయాన ఒక పాటలు పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. లైవ్లో ఉన్న వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను.
నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా, చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా వీడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నామని, ఆనందగానమునే పాడనా, ఆనందగానమునే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని, జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని, ఉత్సాహగానమునే పాడనా, ఉత్సాహగానమునే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. మధురము కాదా నీ నామ ధ్యానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగాన ఈ లోక పయనం. స్తోత్ర గీతముగానే పాడనా, స్తోత్ర గీతముగానే పాడనా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా నా స్తోత్రమా నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. హల్లెలూయా. మరొక పాట పాడి ప్రభునామాన్ని మహిమపడదాం. పాడమా.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ ప్రేమ నాలో
మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. ఏరి కోరుకున్నావు ప్రేమ చూపి నన్ను పరవశించినావు మహిమ పరతు నిన్నే. సర్వకృపానిధి నీవు, సర్వాధికారివి నీవు, సత్య స్వరూపివి నీవు, ఆరాధింతును నిన్నే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. చేరితి నిన్నే విరిగిన మనసుతో, కాదనలేదే నా మనవులు నీవు. హృదయము నిండిన గానం, నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. హృదయము నిండిన గానం, నన్ను నడిపే ప్రేమ కావ్యం, నిరతము నాలో నీవే చెరగని దివ్య రూపం. ఇది నీ బంధముల అనుబంధమ తేజో విరాజ, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే.
నీ ప్రేమ
నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము.
నా
ప్రతి పదములో జీవము నీవే, నా ప్రతి అడుగులో విజయము నీవే. ఎన్నడు విడువని ప్రేమ నిన్ను చేరే క్షణము రాదా, నీడగా నాతో నిలిచే నీ కృపయే నాకు చాలును. ఎన్నడు విడువని ప్రేమ నిన్ను చేరే క్షణము రాదా, నీడగా నాతో నిలిచే నీ కృపయే నాకు చాలును. ఇది నీ ప్రేమ కురిపించు హేమంతమ తేజో విరాజ, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే. నీ ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. నీ సింహాసనము నన్ను చేర్చుటకు సిలువను మోయుట నేర్పించితివి. కొండలు లోయలు దాటే మహిమాత్మతో నింపినావు. దయగల ఆత్మతో నింపి సమభూమిపై నడిపినావు. కొండలు లోయలు దాటే మహిమాత్మతో నింపినావు. దయగల ఆత్మతో నింపి సమభూమిపై నడిపినావు. ఇది నీ ఆత్మ కుందముకై సంకేతమ తేజో విరాజ, స్తుతి మహిమలు నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే.
నీ
ప్రేమ నాలో మధురమైనది, అది నా ఊహకందని క్షేమ శిఖరము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.
పెట్టింది అందుకే.
ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తివంతుడైన యేసయ్యను గూర్చిన ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన వారిని మనము మరచి ఆ లోకము, లోకంలో ఉన్న ఆశలు, లోకంలో ఉన్న జీవపు డమ్మలో పరుగులెత్తుతున్న ప్రతి ఒక్కరిని ఈ రాత్రికాల సమయంలో దేవుడు విడిపించి రక్షణ మార్గములో నడిపించి రక్షణ సత్యము నిజ స్నేహితుడైన యేసయ్యను గూర్చిన సువార్త అనేకులు ప్రకటించే స్థితిలో ప్రభు నడిపించినట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము యేసు నామములో వర్ధిల్లదని నీ వాక్యము సెలవిస్తుంది. ప్రభువా, అయా నిజమే, నీకు వ్యతిరేకంగా నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధము వర్ధిల్లదు. నిజమే తండ్రి. అయా భూమిని ఆకాశమును సృజించిన నిజ దేవుడు నీవు గనుక నీ సన్నిధిలో ప్రతి ఒక్కరూ మోకరించి పశ్చాత్తాపముతో నాయనా నీ సన్నిధిలో ప్రార్థించినట్లు మేము నా తండ్రి నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం, స్తుతి చెల్లించుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ యేసు నామములో వారి పాదాలను ఎదుట వంగునుగాక, నీకు శరణవుదురుగాక యేసు నామములో. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. లైవ్ ద్వారా ఎంతమంది అయితే నీవు తండ్రి ప్రభువా ఏకీభవించినారో ప్రతి కుటుంబాలు మీరు దీవించండి, ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి నాయన. నీ సన్నిధిలో నాయన మొరపెట్టే కృప దయచేయండి ప్రభువా, నీకు వందనాలు. దేశంలో నశించిపోతున్న ప్రతి బిడ్డలను మీరు రక్షించండి, కృప చూపించండి, నీ ఆత్మశక్తితో నింపండి. ప్రతి వ్యతిరేకతను, ప్రతి ఆటంకాలను లయపరిచి ప్రభువా నీకు వందనాలు. సత్యము తెలియక లోక ఆశల్లో, లోక జీవపు డమ్మల్లో నా తండ్రి, జీవపు తండ్రి ప్రభువా అయా నా తండ్రి నశించిపోతున్న ప్రతి ఒక్కరిని నీ స్వాధీనపరచుకొని రాత్రి ప్రభువా మీరు చూస్తున్న దేవుడు, మీరు చూస్తున్న దేవుడు ప్రభువా నీకు వందనాలు. మాట్లాడే దేవుడు నాయన, మాట్లాడని రాయివి కాదు నా తండ్రి ప్రభువా, రప్పవు కాదు నా తండ్రి. మాతో నిత్యము ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడే శక్తిమంతుడివి. ఈ రాత్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా ప్రతి బిడ్డల్ని సన్నిధిలో సాక్షిగా తండ్రి జీవించినట్లు కృప అనుగ్రహించండి. ప్రతి వారిపైన నీ కనికరం ఉంచండి, ప్రతి ఒక్కరిపైన నీ దయ ఉంచండి. దేవా నీకే వందనాలు, నీకు అప్పగించుకుంటున్నాం, నీకు స్తుతి చెల్లించుకుంటున్నాం. ప్రతి బిడ్డల్ని రాత్రి మీరు బలపరచండి, బలపరచండి, మాట్లాడండి ప్రభువా. మాట్లాడని దేవుడు నీవు కాదు, మాతో నిత్యము మాట్లాడుచున్న శక్తిమంతుడు నీవు అని గనుక ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. బలహీనతలో ఉన్న వారిని స్వస్థపరచండి, శ్రమల మధ్యలో ఉన్న వారిని నాయన శ్రమల నుంచి తప్పించండి, వ్యతిరేకత మధ్యలో ఉన్న వారిని వారికి ఉన్న ప్రతి ఆటంకాలను తప్పించండి. దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు మహిమ కలుగును గాక. అయా శ్రమల్లో నాయన, కుటుంబంలో ఆర్థిక సమస్యలతో నాయన గర్భఫలము లేక బాధపడుతున్న వారికి వారి యొక్క గర్భఫలములు మీరు అనుగ్రహించండి, గర్భఫలము తెరవండి నాయనా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఉద్యోగాలు లేక నా తండ్రి ప్రభువా నిరుద్యోగములో ఉంటున్న ప్రతి ఒక్కరికి, యవన కాలంలో ఉంటున్న యవన బిడ్డలకును నాయనాన్ని స్వాధీనపరుచుకొని ప్రతి ఒక్కరికి వారి వారి అవసరతలు కొలది ప్రభువా మీరు సహాయము చేయండి. నీవు సహాయము చేయకపోతే, నువ్వు దీవించకపోతే నాయన మేము దీవించబడలేం. నాయన నువ్వు విడిపించకపోతే మేము విడిపించబడలేం. అపవాది దుష్టుని బంధకాల్లో చిక్కిన్న ప్రభువా ప్రతి బిడ్డలను మీరు విడిపించండి, రాత్రి విడిపించండి నాయన. నాయన చీకటి నుండి వెలుపు వెలుగులోకి నడిపించండి నాయన, అసత్యములో నుండి సత్యములోకి నడిపించండి నాయన. తండ్రి నీ ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరంటున్నావు. మార్గము నీవే, జీవము నీవే నాయన, వెలుగు నీవే, సత్యము నీవే. నీ యందు నిత్యము భయభక్తులు కలిగి జీవించే కృప ప్రతి బిడ్డలకు దయచేయండి. ఈ లైవ్ ఎంత దూరం అయితే వెళుతుందో, ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరిని నాయన ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిని, ప్రార్థన చేస్తున్న వారిని, మాతో కలిసి మోకరించి ప్రార్థనలో నాయన ఏకీభవిస్తున్న బిడ్డలను దీవించండి, బలపరచండి, కృప చూపించండి. నిత్యము ప్రతి కుటుంబాన్ని మీరు కాపాడండి. మా భారతదేశాన్ని మీరు దీవించండి, బలపరచండి. నీ శక్తితో నింపండి ప్రభువా, నీ శక్తితో నింపండి నాయన. నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, నీవు మాతో మాట్లాడే దేవుడు, నీవు మమ్మల్ని దర్శించే దేవుడు. ఈ రాత్రి ఒక్కొక్కరిని దర్శించండి. ఎన్ని బాధలున్నను, ఇబ్బందులెదురైనను, ఎంత కష్టమోచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, చల్లని చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ వెంట మేము నిలిచుండి నిత్యము నిన్ను ఆరాధించే కృప మాకు అనుగ్రహించే సహాయం చేయమని ఈ లైవ్ ద్వారా ప్రతి కుటుంబాన్ని దీవించండి, బలపరచండి నాయన. నీకు వందనాలు. మాతో కలిసి నీ బిడ్డలందరినీ ఏకీభవించే మనసునిచ్చినందుకు వందనాలు. అందులో కొందరు వ్యతిరేకంగా ఉంటున్న బిడ్డలను ఈ రాత్రి మీరు మాట్లాడండి, వారిని బలపరచండి. ఎవరైతే నీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో నాయనా, సత్యము తెలియక, సత్య మార్గములో లేక, లోకపు పాపపు ఊబిలో చిక్కి ఉన్న బిడ్డలు, చీకటిలో పడున్న బిడ్డలను వెలుగులోకి నడిపించి వెలుగు మార్గములో నిలబెట్టమని, వెలుగు మార్గములో నిలబెట్టండి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మా దేశాన్ని, అధికారులను, ప్రధానమంత్రులను నాయన, బార్డర్లో మా కొరకు మా దేశాన్ని కాపాడుతున్న జవానులను, వారి కుటుంబాలను, పోలీసు సిబ్బందుల్ని, అయా ప్రతి డిపార్ట్మెంట్ను మీరు దీవించండి, మంచి జ్ఞానముతో నింపండి, ఆయుష్ ఆరోగ్యమును పెంచండి నాయన. ప్రతి ఒక్కరిని, అయా ప్రతి అధికారిని రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయమని నీ యొక్క వాక్యము ద్వారా మాకు సెలవిచ్చావు. అయా ఈ దేశంలో నాయన పనిచేస్తున్న చిన్న అధికారం మొదలుకొని ప్రధానమంత్రి వరకు ఆయా ప్రతి ఉద్యోగ నా తండ్రి డ్యూటీలు చేస్తున్న వారిని, అయా ప్రభు ప్రతి మా దేశాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరికి నీ కృప అనుగ్రహించండి, కృప అనుగ్రహించండి. నీ కృప లేకపోతే, నీ యొక్క క్షేమం లేకపోతే మేము ఈ లోకంలో జీవించలేం. దేవానికి వందనాలు. అయా శూన్యములోకి వెళ్ళొచ్చిన ఆ యొక్క నా తండ్రి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. అయా నా తండ్రి తొమ్మిది ఎనిమిది రోజుల్లో వస్తామని వెళ్ళిన వారు తొమ్మిది నెలలు అక్కడ ప్రయాణం చేసి ఉన్నారు ప్రభువా. తిరిగి భూమి మీదకి మీరు నడిపించావు. అక్కడున్న అనేక విషయాలు ఈ భూమి మీదకి తండ్రి ప్రభు తెలియపరిచినందుకై స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. నీ గొప్ప నామాన్ని బట్టి అక్కడి నుంచి శూన్యంలోకి వెళ్ళి వచ్చిన బిడ్డలకు మంచి బలమును నీ యొక్క కృప వారికి అనుగ్రహించండి, వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అక్కడ ప్రభువా నిన్ను మహిమపరిచినట్టు సత్య మార్గములో తండ్రి మాకు రూటును చూపించిన గొప్ప దేవుడివి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ రాకడకు ప్రతి బిడ్డలు సిద్ధపడినట్లు ప్రతి ఒక్కరూ నాయనా సిద్ధపడి నిన్ను ఎదుర్కొన్నట్టు కృప దయచేయండి ప్రభా. నీ రాకడలో మేమందరము కలిసి నిన్ను ఎదుర్కొన్నట్టుకు, నీతో కలిసి జీవించినట్లు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రం. దేవా, ఒక బలమైన ప్రార్థన మాకు నేర్పించండి. ఆత్మాభిషేకముతో నింపండి, ఆత్మాభిషేకముతో నింపండి. మేము ప్రార్థన చేస్తున్నప్పుడు అనేకులు బాగుపడుదురుగాక, అనేకులు రక్షించబడుదురుగాక, అనేకులు మారు మనసు పొందుదురుగాక. స్తోత్రాలు. నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ లైవ్ ద్వారా, పాటల ద్వారా, నాయన ప్రార్థన ద్వారా, నాయన నీ సన్నిధి మాతో ఉంచి ఇంతవరకు నడిపించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. ఈ రాత్రి అంతా ప్రతి బిడ్డలను దీవించండి, బలపరచండి. దేవానికి వందనాలు. యవన కాలంలో ఉంటున్న బిడ్డలు నాయన, టెన్త్ క్లాసు నా తండ్రి రాస్తున్న బిడ్డలను మీరు బలపరచండి. నాయన స్తుతి చెల్లించుకుంటున్నాం. అయా మంచి జ్ఞానంతో నింపండి. అయా తండ్రి ప్రభా మంచి జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్లో పాస్ అయ్యి అనేక తండ్రి ప్రభా పై చదువులకు వెళ్ళటానికి కృప అనుగ్రహించండి, కృప దయచేయండి, కృప దయచేయండి. మా క్రైస్తవుల బిడ్డలందరినీ మీరు దీవించండి. అయా వారి యొక్క చదువులో తోడుగా ఉండండి. అయా తండ్రి ఒక ఉన్నతమైన పదవిలో స్థితిలో వారిని మీరు నిలబెట్టమని మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృపకు అప్పగించుకుంటూ ఆయా ప్రతి సంఘాలను, సేవకులను, విశ్వాసులను, ఆయా ప్రతి బిడ్డలను, నా తండ్రి సంఘం లేని బిడ్డలు, మందిరం లేని